మీరు ఇంత టేస్టీ అల్లం పచ్చడి మీ లైఫ్లో తినుండరు. నేను చెప్పినట్లు ట్రై చేయండి. పావు కేజీ అల్లం తీసుకుని స్కిన్ అంతా పీల్ చేసుకుని తడి లేకుండా తుడుచుకుని ఆయిల్ ఈ విధంగా వేపుకోండి. నూట యాభై గ్రాముల ఎండుమిరపకాయల్ని ముక్కలుగా తుంచుకుని ఒక పావు కేజీ చింతపండుని ఈ విధంగా ఉడికించి పక్కన పెట్టుకోండి. అల్లం ఈ స్టేజ్కి వచ్చిన తర్వాత పక్కకు తీసేసుకోండి. వేపుకున్న ఎండుమిరపకాయలు టేస్ట్కి సరిపడిన ఉప్పు వేసుకుని మిక్సీ జార్లో కచ్చాబిచ్చా మిక్సీ చేసుకోండి. తర్వాత అల్లం ముక్కలు అదేవిధంగా చింతపండు కూడా వేసి ఒకసారి మిక్సీ చేసేసుకోండి. పావు కేజీ బెల్లాన్ని ఇందులో యాడ్ చేసుకోండి. మిక్సీ పట్టేసుకుని పక్కన ఉంచేసి ఈ విధంగా తాలింపునైతే ప్రిపేర్ చేసుకోండి. పావు కేజీ వేరుశనగ ఆయిల్లో జీలకర్ర, ఆవాలు, అలానే ఒక వంద గ్రాములు వెల్లుల్లిపాయలు, నాలుగైదు ఎండుమిరపకాయ ముక్కలు, ఫ్రెష్గా తుంచుకున్న కరివేపాకును వేసుకుని ఈ విధంగా తాలింపును ప్రిపేర్ చేసుకోండి. పావు టేబుల్ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసుకోండి. ఈ అల్లం పచ్చడి చూసారా, జామ్ లాగా చూడడానికి ఎంత టెంప్టింగ్గా ఉందో. తాలింపులోకి ఈ పచ్చడి మొత్తం కూడా మిక్స్ చేసేసుకోండి. సిక్స్ మంత్స్ వరకు బయట నిల్వ ఉంటుంది.